మేడం, మేము అనుకుంటేనే అరెస్ట్ చేస్తాం.
మీకు ఇష్టం వచ్చింది మీరు అనుకుంటారా?
మేము అనుకుంటేనే అరెస్ట్ చేస్తాం. మేము అనుకుంటే అరెస్ట్ చేస్తాం.
అధికార పార్టీలో ఉండి మీరు ఏమనుకుంటారు?
తెలంగాణ పార్టీ కాదు మేడం, అధికార పార్టీ మేడం, అధికార పార్టీ.
అధికార పార్టీ అంటున్నా. అధికార పార్టీలో ఏది ఉంటుంది?
ఇక మా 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 అంతే కాదు, మేము ప్రొవిజన్ చెప్పినాం, ఎందులో అరెస్ట్ చేసుకుంటున్నాము, ఎందులో మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేసుకుంటున్నాము చెప్తున్నాము.
ఎందుకు చెప్పండి?
కాగ్నిజబుల్ అఫెన్స్ మేడం, దీన్ని అంటారు మేడం.
ఏమైతుంది అక్కడ? ఏమైతుంది? ఏం చేయగలుగుతున్నాం
సిఆర్పిసి లో, బిఎన్ఎస్ఎస్ లో
ఫస్ట్ అంటున్నా, మనకు ఇష్టమైన చట్టం పెట్టుకుంటారు మీరు.
మీరు చేసిన చట్టాలు అవి మేడం.
లేదా మీకు ఇష్టం ఉన్నది పెట్టుకుంటారు. మేము చేసే చట్టాలను మిస్యూజ్ చేయదు.
మిస్యూజ్ కాదు, పర్ఫెక్ట్ యూజ్ చేస్తారు.
మిస్యూజ్, చట్టాలను మిస్యూజ్ చేయదు.
151 అని అంటారు, మిస్యూజ్ కాదు మేడం.
చట్టాలను మిస్యూజ్ చేయదండి.
మీరు ఇచ్చిన చట్టాలే అవి, మీరు చేసిన చట్టాలు కాబట్టి మనం
You are misusing.
లగిచర్లకు పోవడానికి వచ్చినాము.
మేము
మేము బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినాము.
లేదు
మా డ్యూటీని అబ్స్ట్రక్ట్ చేసే అధికారం నీకు ఎవరు ఇయ్యలేదు.
151 కింద మేము ఉంది మేడం సార్, 151 కింద.
ఈ 151 ఇవన్నీ మాకు తెలియకుండా లేవు. ఇవన్నీ మేము తెలియకుండా ఉంటామా?
అయ్యో సార్, అవి మీరు ఇచ్చిన చట్టాలే, మీరు ఇచ్చిన చట్టాలు మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం అంతే.
మేము ఇచ్చిన చట్టాలు కాబట్టి వారు చెప్పినట్టుగా మేము ఇచ్చిన చట్టాన్ని మిస్యూజ్ చేస్తున్నాం.
తప్పదు సార్, తీసుకోండి
ఎట్టి పరిస్థితి కూడా మేము అరెస్ట్ చేసే ప్రసక్తి.
సార్, ప్లీజ్ సార్, అరెస్ట్ చేసుకుంటున్నాం సార్.
ఎట్లా అరెస్ట్ చేస్తారు రమణ గారు?
ఇక మీరు అరెస్ట్ చేసే ప్రశ్నలు అనొద్దు మీరు.
ఎట్లా అరెస్ట్ చేస్తారు?
అది మీరు మళ్ళీ మీరు చట్టాన్ని మీరే మీరు వ్యతిరేకించినట్టు అవుతుంది సార్.
ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు చెప్పండి. ఎట్లా చేస్తావు చెప్పండి.
చట్టాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం, మీరు ఇచ్చిన చట్టమే అది.
నో,
ఇక అందులో 151 కింద అరెస్ట్ చేస్తున్నామని చెప్పాం sir. Simple, open. This is the law,
This is
మేము అరెస్ట్ కావడానికి
this is
not right.
రాలేదు.
the law,
This is not right.
మేము అరెస్ట్ కావడానికి రాలేదు.
this is the law. రావద్దా నేను రామనంటే ఎట్లా
First ముఖ్యమంత్రి అరెస్ట్ చేయండి. చట్టాలు లేవా?
ఉంటాయి మేడం, ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి, ఎవరికైనా చట్ట పరిధిలో ఉంటాయి
ఆయన అరెస్ట్ చేయండి. ఆ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయండి. ముఖ్యమంత్రి అర్థం కాదు. ఆయన ఇట్లా అన్యాయంగా కేసులు పెట్టొచ్చు, ఆయన కాన్స్టిట్యూన్సీలో పోకుండా ఇట్లా
సర్టిఫికేట్ పెట్టి పెట్టచ్చు.
sir.
అడ్డుకోవచ్చు. ఫస్ట్ ఆయన పెట్టండి లోపల,
It goes, if at all it goes like of the argument, మళ్ళీ మేము వేరే
ఆయన పెట్టండి ముందర.
మీ ఇష్టమైన చేసుకోపోయాను, నాకు అర్థం కాదు. ఏమంటున్నావు? మరోలా అంటున్నావు, మరోలా ఏం చేస్తావు?
చేయండి, చేయండి, అరెస్ట్ చేసుకోండి. కాదు సార్, చట్టం సార్, చట్టం ఇంప్లిమెంట్ చేస్తాము, చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నాము, చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నాము, చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్.
మరోలా ఏం చేస్తాను? మరోలా ఏం చేస్తావు? మరోలా అంటే ఏంటి? ఏంటి దాన్ని చేసేది? ఏంటి నువ్వు చేసేదండి? ఏం చేస్తావు? Very sorry, I'm very sorry. నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
ఏం ఎక్కువ మాట్లాడతలేము సార్.
ఎట్లా మాట్లాడుతున్నావు? ఎట్లా మాట్లాడుతున్నావు?
పరిస్థితి.
ఇది రికార్డింగ్
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
రండి.
ఏం చేస్తావు?
చేస్తే
Down, down.
చేయాలి.
Revanth Reddy, down, down. Revanth Reddy, down, down. Revanth Reddy, down, down.
Resisting to the public servant, resisting to the public.
Resist the MP. You are resisting the MP.
అవును సార్, మీకు ఇంటిమేషన్ ఇస్తాం కదా, మేము ఇంటిమేషన్ పంపిస్తాం.
I am also public. నేను కూడా పబ్లిక్
అవును సార్, మీకు ఇంటిమేషన్ పంపిస్తాము, చట్ట ప్రకారమే చేస్తున్నాం సార్.
నువ్వు
మీరు
పోలీసులు.
కేబుల్ ఉంటుంది తీసుకురావా ఒకసారి కిందకి రావా? వెనక లైవ్ కేబుల్ ఉంటుంది గ్రీన్ కలర్ live kit green colour
నువ్వు 100 పెట్టుకో చట్టాలు, 100 సెక్షన్ పెట్టుకో, ఏం చేస్తుంది?
ఎన్ని సెక్షన్లు పెట్టుకుని
cable live kit
మీరు కావాలని పెట్టుకున్నారు.
వెనక చైర్లో వెనక దాంట్లో అదే గ్రీన్ కలర్ కేబుల్ ఉంటుంది.
మీరు విల్ఫుల్
ఎంపీ ఆమె ఎంపీ కాన్స్టిట్యూన్సీ ఆమె పోనీకి ఏం హక్కున్నది?
అది ఏమన్నా
ఆమె ఒక ఎంపీ, ఆమె కాన్స్టిట్యూన్సీకి ఆమె పోవడం ఏంది?
తెలిసే
జైల్లో పోతే ఏడుస్తున్నారు సార్ వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు చూడమని చెప్పి ఏడుస్తున్నారు.
ఇది డైరెక్షన్
తిరుపతి రెడ్డినేమో దగ్గరుండి పంపిస్తారు.
రెండు బండ్లు. అతను ఏమున్నాడు?
మీరు కార్లో ఎక్కించుకోవచ్చు సార్ తిరుపతి రెడ్డిని.
ఏమి ఇంత నియంతృత్వం ఉంటుందా? ఇంత ఇది ఉంటుందా నియంతృత్వం?
అయితే ఈ ప్రజాస్వామ్యమా పోలీస్ రాజ్యమా?
కాదు, ఇప్పుడు ఆమె ఒక సిట్టింగ్ ఎంపీ, ఆమె కాన్స్టిట్యున్సీకి ఆమె ఓనికి పర్మిషన్ కావాలంటే అదేం లెక్క? ఆమె ఏమన్నా నార్మల్ పర్సనా? ఆమె అప్పుడేంది?
ఫాలో చేయండి మమ్మల్ని.
అరే మేమేమన్నా అరెస్ట్మెంట్ చేయలేదా?
అరే ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ఫ్లోర్ లీడర్ ఉన్నారు, ఇంత రెస్పెక్ట్ లేకుండా ఎట్లా సార్ మీరు?
ప్రివెంటివ్ అరెస్ట్ చేసుకుంటే
National vice president BJP.
మాట్లాడుతున్నారు.
తొందరపడు
తొందరగా.
బయటికి వచ్చింది పూరా వही जेल में था. ఏం ఫ్లోర్ లీడర్ ఇద్దరు ఎంపీలు ఉంటారు వచ్చి చెప్తానే ఏమన్నా ఉందా? ఇది మేము
మాదే వస్తుంది సార్ రాజ్యం, మాదే వస్తుంది, గుర్తు పెట్టుకోరు అది కూడా.
కాదు, ఒకసారి సార్ చెప్పి these are the final instructions.
Instructions from Congress party office.
ఏది లేదు ఇక్కడ is the SHO here.
Instructions from Congress party office. Headquarter.
Is the SHO ఈయన.
బాగానే మీరు కొండలరెడ్డి గారు ఏముందని వాళ్ళు కాన్వాయ్ తీసుకొని పోతారు, పోతారు.
అది ఇద్దరు మూడు మూడు బండ్లు 50 బండ్లు తీసుకోపోయింది కదా.
ఏముందని కాదు, ఆడ ఒక ఫ్లోర్ లీడర్ ఉంది పార్టీ నుంచి, ఇద్దరు ఎంపీలు ఉంటే మేడం కాన్ఫిడెన్స్ పోతుంది.
ఒక్కదే వాళ్ళు ఎవరు పోతే
కాన్ఫిడెన్స్ పోతుంటే మీరు ఆపేం లేదు.
తెలంగాణ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉంటాడు, కొడంగల్ నియోజకవర్గానికి ఇంకో ముఖ్యమంత్రి ఉంటాడు. ఆ ముఖ్యమంత్రి చెప్తే నడుస్తారు. మళ్ళీ ఇంకా ఆ ముఖ్యమంత్రి
అది అట్లా
నేను గడి కట్టుకున్నట్టు గడి కట్టుకొని ఎవరు రానికుండా దొరల
వాళ్ళంత.
ఎందుకంటే లాగు.
కూడా కులాసా పోతుంది. వేరే వాళ్ళు ఎట్లా కూడా ఆపింది. ఆ రోడ్డు వేరే వాళ్ళకి డిస్టర్బ్ అయిపోతుంది. మీ పోలీసులు కులాసా అనవసరంగా ఆపింది.
రెడీ. పబ్లిక్ మీద ఏమన్నా ఏ డైలాగ్
ముఖ్యమంత్రి గారు
మనం ఆలోచించాలి, మనం ఆలోచించి పక్క నుంచి లాగాలి. అది మీ బాధ్యత.
బాధ్యత సార్. మీరు సెంటర్ ఆపారు కదా వెహికల్, సెంటర్ ఆపారు, సైడ్ తీసుకోమంటే సైడ్ తీసుకున్నాం.
ఆపలేదు. కాసేపు ఆపచ్చు, ఆపచ్చు.
పోయి వాళ్ళు what
ready పెట్టి చాలా No, don't.
సార్, అర్థం కాదు.
Sir, we are not doing argument, sir. We are supporting you, sir. Try to understand.
చెప్తున్నా. మీరంతా కొద్దిగా మీరు వెనకాల ఉన్నారు, కొంచెం సైడ్ అనే. మీరు మీరంతా జరగండి. మీరు అటు
సైడ్లకు
జరగండి. సైడ్ తీసుకోండి, సైడ్ గన్మెన్ आप रहो यहाँ, आप रहो, बस आप रहो. మీరంతా
మేడం నమస్తే.
చలో పోనీ దాంతో సాబ్ ఆగే జాओ. మంచి కలిసిపోతాం కదా.
ఎన్ని బండ్లు కాకపోతే ఆ రెండు బండ్లు వాళ్ళే. ఇంకేమన్నా కూడా
మన ఆయన 30 బండి వేసుకొని పోలే.
30 ఎత్తుకుపోయినా.
ఆయన ఒక రూల్, మనకు ఒక రూలా?
కేసీఆర్ మించిన నియంత్రణ. ఆయన
మేడం.
కొట్టడానికి వచ్చింది.
ఫార్మసీ కంపెనీ ఎవరి కోసం? ఫార్మసీ కంపెనీ
నిషేధించబడ్డ సంస్థల మేము రౌడీలం కాదు, మేము గుండాలం కాదు, శక్తులం కాదు, బాధ్యత కలిగిన పార్లమెంట్ సభ్యులం. అదేవిధంగా మమ్మల్ని ఇట్లా ప్రొటెక్ట్ చేస్తారండి. అంటే ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు పార్టీగా ప్రజలకు అండగా ఉండాల్సిన పార్టీ మాకు లేదా అని మమ్మల్ని ఎట్లా నిరోధిస్తారు చెప్పండి? అంటే మాకు కూడా రక్షణ ఇచ్చి తీసుకోవాల్సిన లేదు. మమ్మల్ని తీసుకుని ప్రశాంతంగా ఆ ప్రజలకు పరామర్శిస్తా అంటే మీరు రక్షణ కల్పించాల్సింది లేదు. మీకు చేత కాదా? మీకు చేత కాదా? ఇవాళ బాసుల ఆదేశాలతో మీరు కనుక ఇట్లాంటి పని చేస్తే, గతంలో బాసుల ఆదేశాలు పట్టించుకుంటే ఎట్లయిందో, చట్టాన్ని పక్కకు పెట్టి ప్రజాస్వామ్యాన్ని పూర్తి చేస్తే ఎట్లయిందో వీళ్ళు కూడా అదే.
మనం చూడొచ్చు, బీజేపీ నేతలు కూడా సీరియస్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనబడుతుంది. ఏదైతే లగచర్ల
BJP! BJP! Bharatiya Janata Party! CM!
ఆగు, ఆగు, ఆగు.
CM! CM! CM!
ఒక్క నిమిషం ప్రెస్.
సంతకాలు చేయకుంటే ఏ రకమైనటువంటి ఈయన సోదరుడు ఏ హక్కుతో పోయిండు అక్కడికి? ఏ హక్కుతో
వెనక దాంట్లో ఉంది. కూర్చున్నాడు చూడన్న.
ఎందుకు పోనిస్తలేదు?
నాకు కొంచెం సైడ్ అన్న.
రేవంత్ రెడ్డికి దమ్ముంటే, దాని చేసేదానికి రైట్ అని అనుకుంటే ఫస్ట్ రాజీనామా చేయి, మళ్ళీ నిలబడి చూద్దాం కూడా. దమ్ముంటే రాజీనామా చేసి కొడంగల్ మళ్ళీ పోటీ చేయి, చేయి పోటీ చేయి. ఆ రైతులు నీ ఎంబడి ఉంటారని తెలుసుకుంటా. నువ్వు చేస్తున్నది ఘోరమా? మనం చేస్తున్నది మోసమా? మనం చేస్తున్నది పెద్ద ఎత్తున రైతులను అన్యాయం చేస్తావా లేదా తెలిసిపోతుంది కదా. ఎందుకంటే నీకు కొనుక్కో కంపెనీకి ఎన్నిక నీవెందుకు రైతులను ఇబ్బంది పెడుతున్నావు? అక్కడ
మన వెహికల్ కూడా పెట్టు.
ఎక్కడికెళ్ళో వలస వచ్చినావు. రేవంత్ రెడ్డి గారు వలస వచ్చిండు, కానీ కొడంగల్కి మోసం చేసిండు, గెలిచిండు. మళ్ళీ మన ముఖ్యమంత్రి అయితే అని చెప్పి మళ్ళీ గెలిచిండు. ముఖ్యమంత్రి వారిని రైతులకు ఉంచుకోరు కదా. ఎందుకోసం? ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతుల భూములు బలవంతంగా లాక్కుంటే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేయి, మళ్ళీ ఎన్నికలు సిద్ధంగా. అప్పుడు ఈ రాజకీయాలకు మాట్లాడతాం, నువ్వే మాట్లాడాలి, మేమే మాట్లాడతాం. నాకు అధికారం ఉంది కాబట్టి నేను పోటీలను రాష్ట్ర ప్రజలందరూ దీన్ని గమనిస్తా ఉన్నారు. ఎటువంటి ముఖ్యమంత్రి చేసుకున్నామని.
పోలీసులు పోలీసులు పోలీసులు! ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. పోలీసులు! CM, CM, పోలీసులు, పోలీసులు, పోలీసులు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి.
వద్దు, మీరు ఉండండి. చెప్పు.
ఇది అసలు అరాచకంగా కూడా.
ఎందులో మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేసుకుంటాము. Cognizable offence madam.
ఏమైతుంది అక్కడ? ఏమైతుంది? ఏం లేదు.